శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి. అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం. ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి. ఈ పన్నెండు గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ముందుగా మేషరాశి వారికి కుజుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. మొట్టమొదటగా కుజగ్రహము అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దీర్ఘ వ్యాధులకు కారకుడు అవుతుంటాడు. సంతానం లేకపోతే మనం ఏం చేస్తామంటే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయండి అని, లేదా కందులు దానం చేయండి అని, వివాహం కాకపోయినా సరే కందులు దానం చేయండి అని చెప్తూ ఉంటారు. అటువంటి కుజుడు మేషరాశి వారికి లగ్నంలో ఉంటే కనుక దేహదారుణ్యం దృఢంగా ఉండి ఐదు ఫీట్ల వరకు ఎదుగుదల ఉండి, వారు మాట స్పష్టతగా ఉండి, వారు అనుకున్నటువంటి గమ్యస్థలాన్ని నేరుగా చూడడం అనేటువంటిది కుజుడు లగ్నంలో ఉండడం వల్ల మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి సూచన. ఇదే మేషరాశి వారికి కుజుడు ద్వాదశంలో ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులను అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ఇదే కుజుడు ఐదవ స్థానంలో ఉంటే కనుక మేషరాశి వారికి అనుకున్న అమ్మాయితో వివాహం జరగడము, అదేవిధంగా మీరు ఎలా అయితే భార్యను కావాలనుకుంటున్నారో, ఏ విధంగా అయితే వరుడు మీకు కావాలి అని అనుకుంటున్నారో ఆ లక్షణాలు ఉండేటువంటి వారు లభించడం జరుగుతుంది. మేషరాశిలో వారికి కుజుడు ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల ఆకస్మికమైన ధనలాభం కానీ, లేదా తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ధనాన్ని కానీ మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఎనభై నాలుగు శాతం కలుగుతుంది. ఇదే కుజుడు పన్నెండో స్థానంలో ఉంటే కనుక అతనికి అనారోగ్యము అనేటువంటి మాట లేకుండా చికాకులుగా ఉన్నా సరే ఒక ట్యాబ్లెట్తో సరిపోయేటువంటి వ్యాధులే కానీ ఆపరేషన్లు పడేటువంటి అవకాశం ఉండదు. ఇక మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉంటే ఏమవుతుంది గురువుగారు అనేటువంటి విషయానికి వస్తే, ఆ మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉండడం వల్ల మిమ్మల్ని లాభపరచడు, అదేవిధంగా నష్టపరచకుండా సమతుల్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఆర్థికంగా మీరు ఒక చోట తెచ్చుకోవడం, మరో చోట ఇవ్వడం, అదే సమానంతమైనటువంటి వ్యవస్థని కొలుచుకుంటూ ఉంటారు. అంటే మీకు వచ్చేది మీరు ఖర్చు పెట్టేది రెండూ కూడా సమతుల్యమైనటువంటి వ్యవస్థని నడుపుతూ ఉంటుంది. విద్యార్థులకు మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు కుజుడు అనేటువంటి అతను తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి స్థాయి అనేటువంటిది మారుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క కుజగ్రహము ఏడో స్థానంలో ఉండడం వల్ల భర్తకు వచ్చేటువంటి ప్రమాదాలు కానీ భార్యకు ప్రమాదాలు కానీ ఎక్కువ జరిగేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కానీ మారినట్లయితే, అంటే ప్రతి ఉగాదికి కూడా వచ్చేటువంటి ముందు మకర సంక్రమణలో రవి సంక్రమణ జరిగినప్పుడు గ్రహ సంచారాలు జరుగుతూ ఉంటాయి. వాటి యొక్క ప్రభావం ఉగాది తర్వాత నుంచి బయటపడుతూ ఉంటుంది. అందుకనే ఉగాదికి ప్రామాణికంగా పంచాంగ శ్రవణం చేస్తారు. విద్యార్థులు కానీ నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కుజుడు తరలి వెళ్ళడం వల్ల విదేశ యాగం అనేటువంటిది ఏర్పడుతుంది. ఉన్నతమైనటువంటి ఆలోచన, అబ్బాయి ఇతను బాగా చదువుతాడు, ఇతని మీద మనం ఎంతన్నా తన తనకి డొనేషన్ చేయొచ్చు అని చెప్పి మీకు స్కాలర్షిప్లు లాంటివి ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. ఈ కుజుడు అనేటువంటి వాడు మేషరాశికి హాని చెయ్యకపోగా కాస్త లాభదాయకంగా ఉండి మీకు అనుకూలమైన ఫలితాలు ఏర్పరచడానికి నేను చెప్పినటువంటి ఆ స్థానాల్లో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఈ స్థానాల్లో నేను చెప్పిన విధంగా పన్నెండో స్థానం కానీ, ఎనిమిదో స్థానం కానీ, ఐదో స్థానం కానీ, రెండో స్థానం కానీ, మొదటి లగ్న స్థానంలో కానీ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ప్రతి మంగళవారము కూడా రాహుకాల సమయంలో దీపాలు వెలిగించుకోండి. కుజ జపాన్ని ఆచరించుకోవడం అత్యంత శ్రేష్టంగా ఉంటుంది. అంతేకాకుండా మేషరాశిలో వారికి కుజుడితో కనుక శనీశ్వరుడు మిళితమయ్యి లగ్నంలో ఉంటే కనుక కాస్త ఇబ్బందిదాయకాలు కలుగుతూ ఉంటాయి. ఇది చాలా జాగ్రత్తగా మీరు ఆచరించుకుని మీ జాతక చక్రంలో నేను చెప్పిన విధంగా కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో నిర్ణయించుకోండి. పరమేశ్వరార్పణమస్తు. తదుపరి మిథున రాశి వారికి కనుక కుజుడు మిథున లగ్నంలోనే ఉన్నట్లయితే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలగడం, సంసారంలో కొన్ని చికాకులు అనేటువంటివి ఏర్పడడం, భార్యాభర్తలు ఇరువురు కూడా కొంచెం దూరంగా ఉండడం అనేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. కుజుడు మిథున రాశి వారికి రెండో స్థానంలో కానీ లేదా ఐదో స్థానంలో కానీ లేదా ఎనిమిదో స్థానం నందు కానీ ఉన్నట్లయితే కనుక అతను ఆలోచన అనేటువంటి అధికంగా ఉండడం, అంటే క్షణాల్లో గాల్లో మేడలు కట్టడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇదే కుజుడు కనుక మిథున రాశి వారికి పన్నెండో స్థానంలో కనుక కుజుడు ఏకంలోనే ఉన్నట్లయితే అతను అనుకున్నటువంటి పనిలో చురుకుతనము, పని అప్పచెప్పిన తర్వాత మీ యజమాని మీ వైపు చూడకుండా వాడికి అప్పచెప్పాం వాడు చూసుకుంటాడని ఒక నమ్మకంతో ఉంటుంటాడు. ఇక కుజగ్రహము అనేటువంటిది మిథున రాశి వారికి నాలుగో స్థానంలో కానీ మూడో స్థానంలో కానీ ఉన్నట్లయితే చేతి భుజానికి కానీ లేదా కాలి బొటన వేలు దగ్గర నుంచి చిటికిన వేలు మధ్యలో కానీ ఇబ్బందులు కలగజేసేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కుజుడు అనేటువంటి వాడు మిథున రాశి వారికి ఖచ్చితంగా రెండో స్థానంలో శనితో కనుక మిళితమై ఉంటే కనుక మీకు రావలసిన ఆకస్మికమైనటువంటి ధనం ఏదైతే ఉంటుందో ఆ ధనం అనేది దూరం అయిపోతుంది. దాని మీద ఆశ అనేటువంటిది పెట్టుకుని ఇన్ని రోజులు ఉన్నారు, ఆ ఆశ అనేటువంటిది మీకు నెరవేరదు. కాబట్టి కుజుడు అనేటువంటి వాడు మిథున రాశి వారికి నాలుగో ఇంట బుధుడితో కలిసి ఉన్నట్లయితే ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు తొమ్మిదో ఇంట గురుడితో కనుక కలిసి మిథున రాశి వారికి ఉన్నట్లయితే వారు అనూహ్యంగా ఈ ఏడాది చివరికల్లా సొంత ఇంటి కల నెరవేరేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకు కుజుడు అనేటువంటి ఈ యొక్క గ్రహము రెండో స్థానంలో కానీ లేదా ఆరో స్థానంలో కానీ ఉండడం వల్ల అతను విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ప్రతి ఆదివారము కూడా ఏదన్నా వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి కానీ లేదా పార్వతీ పరమేశ్వరులు ఉన్నటువంటి దేవాలయానికి కానీ వెళ్ళి చండీ ప్రదక్షిణ గావించి అమ్మవారు పాదాల వద్ద నమస్కారం చేసుకుని పసుపు సమర్పించడం చాలా మంచిది. ఇదే కుజుడు కనుక నాలుగో స్థానము ఎనిమిదో స్థానము ఉన్నట్లయితే కనుక అందలి ఎనిమిదో స్థానంలో కేతువుతో కలిసి ఉంటే కనుక భూ సంబంధితమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఉన్నతమైనటువంటి స్థితులు పొందుతూ ఉంటారు. భూ సంబంధితంగా ఒక స్థాయిలో ఉండాలి అంటే తొమ్మిదో ఇంట చక్కగా ఈ యొక్క కుజుడు అనేటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. కుజగ్రహము అనేటువంటిది మిథునం వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ రెండో స్థానంలో చంద్రుడితోటు శనీశ్వరునితోనూ కలిసి ఉండడం అంత శుభదాయకం కాదు. ఈ యొక్క కుజగ్రహము మిథున రాశి వారికి ఉన్నతమైనటువంటి ఆలోచన ఆర్థికంగా నిలబడుతుంది కానీ అనారోగ్యపరంగా ఎక్కువ సమస్యలు కొని తెచ్చేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ కుజగ్రహము అనేటువంటిది భార్యాభర్తల మధ్య ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కావున ఎవరైతే వివాహం చేసుకుందాం అనుకుంటున్నారో వారు మూడో స్థానంలో కుజుడు ఉన్నట్లయితే కనుక వారికి వివాహం అనేటువంటిది చేయకుండా ఉండడం మంచిది. అదే యొక్క వివాహాన్ని అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జాతకానుసారం చూస్తున్నప్పుడు మూడో స్థానంలో కుజుడు లేకుండా వివాహం జరిపించడం చాలా మంచి విషయంగా చెప్పడం జరుగుతుంది.